ఫలవికరణాయ నమో ఫలవికరణాయ
ఈ ముందర ఉండే వాళ్ళందరూ దయచేసి కొద్దిగా పక్కకు రావాల్సిందిగా కోరడమైనది.
మనోన్మనాయ నమః. అఘోరేభ్యః అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః.
ఎన్నో ఏళ్ల ముందు మొదలు పెట్టినాం. రెండు వేల పన్నెండులో ఇదంతా కూడా మనం ల్యాండ్ అప్పుడు అన్న సీఎం ఉండేటప్పుడు తీసుకోవటం జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేటప్పుడు. ఈరోజు ఒక మంచి పని చేయాలంటే ఎన్ని దినాలు పడుతుందో మీకు తెలియాలి. మీరేమనుకుంటారంటే రాజకీయ నాయకులు ఒక మంచి పని చేయాలంటే అన్ని దినాలు పడుతుంది, ఎన్నో ఏళ్ళు పడుతుంది. రావత్ గారు కలెక్టర్గా ఉండేటప్పుడు రెండు వేల ఐదు నాలుగులో మా విలేజ్లో సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ రెండు వేల నాలుగులో మొదలు పెట్టిన కలెక్టర్ గారు రెండు వేల నాలుగులో, ఇది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దగ్గర దగ్గర ఆరు వందల కోట్లతో బిల్డింగ్లు అన్నీ కావటం, అంటే ఇరవై ఏళ్ళు పట్టింది. సిఆర్పిఎఫ్ బెటాలియన్ కానీ, ఐటీబీపీ కానీ, బిఎస్ఎఫ్ కానీ ఆ రోజు రావత్ గారితో మాట్లాడి అన్న చీఫ్ విప్ ఉండేటప్పుడు ఆ రోజు మనం ల్యాండ్ అంతా కూడా మా విలేజ్లో తీసుకొని ఆరు వందల ఎకరాలు సిఆర్పిఎఫ్ గీయటం జరిగింది. తర్వాత చిదంబరం గారు ఇక్కడికి వచ్చి మనకు అది శాంక్షన్ చేయటం జరిగింది. అప్పుడు ఈరోజు ఇరవై ఏళ్ళు పట్టింది ఈ బిల్డింగ్స్ అంతా కూడా అయ్యేదానికి. అంటే ఒక కుగ్రామంలో ఒక ఆరు వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్లు కట్టినారంటే ఇంక మనం మొత్తం చేసుకోవచ్చు ఏ విధంగా మనము ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో చేయటం జరిగింది. ఇక్కడ కూడా పన్నెండు వందల ఎకరాలు ఆ రోజు తీసుకోవటం జరిగింది ఏపీఐఐసి భూములు. అప్పుడు మంచి, అప్పుడు రేట్లు కూడా లేవు, రైతులు కూడా ఏం బాధపడలే అంతగా వాస్తవంగా. ఇప్పుడు ఒక ఎకరా తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. ఇవన్నీ చేసిన దానివల్ల మీకు విలువ వచ్చింది. మీరేం చెప్తారు ఇప్పుడు, నాది ఐదు కోట్లు ఆరు కోట్లు ఒక ఎకరా అని చెప్తారు. ఎందుకు వచ్చింది విలువ? జేఎన్టీ కట్టినాం కాబట్టి వచ్చింది, సైనిక్ స్కూల్ కట్టినాం కాబట్టి వచ్చింది, ఈ ల్యాండ్స్ అన్ని ఇండస్ట్రీలు ఇక్కడ ఫ్యాక్టరీలు పెడుతున్నాం కాబట్టి వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ రోజు లోకేష్ గారు ఇక్కడ పాదయాత్ర పోయేటప్పుడు ఇవన్నీ చూసి కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఏందన్నా ఇంత ఇన్ని భూములు, సబ్స్టేషన్ నాలుగు వందల కేవీ సబ్స్టేషన్ ఇక్కడ మనకు. సో ఇంత అభివృద్ధి మనం చేసుకోవటం జరిగింది. ఎందుకు చేసాం? మా కుటుంబాన్ని మీరు ఆదరిస్తూ వచ్చినారు ఎన్నో ఏళ్ళ సంవత్సరాల నుంచి, ఈ రోజు కాదు. మా తండ్రి గారు నైన్టీన్ సిక్స్టీ టూ అరవై రెండులో అరవై రెండేళ్ల ముందు మా నాయన ఎమ్మెల్యే. ఈరోజు మమ్మల్ని తొమ్మిదో సూలు మీరు అసెంబ్లీకి పంపించడం జరిగింది. పదహైదు సూలు నిలబడినాం.
ఒక సూర్యంలో ఓడిపిండొచ్చు, మా తండ్రి కూడా ఒకటి రెండు సూర్లు మేము ఓడిపిండొచ్చు. తొమ్మిదవ సూర్యుడు ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించినారు. మా కుటుంబం పైన మీకు అంత నమ్మకం. కష్టకాలంలో మీరున్నారు. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు మన కాన్స్టిట్యున్సీ ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఇంకా జడ్ఎం గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ కానీ, షూ ఫ్యాక్టరీలు కానీ, ఈ ల్యాండ్స్ హైవే పైన వచ్చిన దానివల్ల మనకు చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర, చాలా దగ్గర. ఇప్పుడు ఏదైతే అరవై ఎకరాలతో ఇప్పుడు ఈ పార్క్ డెవలప్ చేస్తున్నారు. చిన్న కారు ఎవరన్నా పెట్టుకోవాలంటే ఎకరా దగ్గర దగ్గర నలభై లక్షలు అనుకుంటా కదా జడ్ఎం గారు, ఫార్టీ ల్యాక్స్. మనం ఆన్లైన్లో మీరే తీసుకోవచ్చు. ఏ ఫ్యాక్టరీ పెట్టాలా, ఏం పెట్టుకోవాలనేది మీరు ప్లాట్ల ప్రకారం తీసుకోవచ్చు. ఎస్సీలకైతే జడ్ఎం గారు చెప్పినట్లు ఇంకా తక్కువ రేటుకు, కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్కే కా సబ్సిడీ అంతా కూడా. కాబట్టి ఇవన్నీ వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ల్యాండ్ ఉపయోగపడుతుంది. పీలేరు మధ్యలో కూడా మనం అప్పుడు ఆరు వందల ఎకరాలు తీసుకోవటం జరిగింది. దాన్ని అప్పుడు ముందు ప్రభుత్వము ఏం చేశారంటే ఇళ్ళకిచ్చి దాన్ని కొంచెము పద్ధతి లేకుండా చేసిన దానివల్ల పీలేరు సైట్ అంతా కూడా స్పాయిల్ అయిపోయింది. జడ్ఎం గారు పీలేరు సైట్ అప్పుడు ఆరు వందల ఎకరాలు అప్పుడు మనం అక్వైర్ చేసింది. ఆ ఇళ్ళకి ఇచ్చి ఒకటిన్నర సెంటు లెక్కన ఎనిమిది వేల ఇండ్లు ఇచ్చేసి దాన్ని అంతా గబ్బు గబ్బు పట్టించేశారు. అప్పుడు అది ఎట్లా చేయాలనేది ఇంకా మిగతా ల్యాండ్ అంతా మనం ఏం చేయాలనేది కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు వాస్తవంగా చెప్తున్నా, ఈ భూమి ఇప్పుడు అక్వైర్ చేయాలంటే అయ్యా పైన చెప్పండి.
రాష్ట్రంలో ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి గౌరవ శాసనసభ్యులు పెద్దలు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఈ ఎంఎస్ఎంఈ పార్కు అభివృద్ధి చేయాలని ఆలోచనలో భాగంగా ఇక్కడ శంకుస్థాపనకు విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ పెద్దలు చామకూరు శ్రీధర్ గారికి, అలాగే శాసనసభ్యులు నల్లారి కిషోర్.
ఈ వేదిక యొక్క సభాధ్యక్షులు శ్రీ నల్లారి కిషన్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జెడ్ఎంఏపిఏఎస్సి మరియు ఇతర నాయకులు, ప్రజలు, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. ఈ నెల మే ఒకటో తారీఖున గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు నెల్లూరు జిల్లాలో పదకొండు ఎంఎస్ఎంఈ పార్కులు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయిన వాటిని ప్రారంభించడం జరిగింది. అందులో ఒకటి మన ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకున్నటువంటి ఈ యొక్క పార్క్ కూడా ఉంది. దాంతోపాటు ముప్పై తొమ్మిది పార్కులకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. తద్వారా అవి కూడా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లోపల పూర్తవుతాయి. మరొక ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలనేది ప్రధాన ఉద్దేశం.
దాంట్లో భాగంగా మన జిల్లాలో మిగిలిన ఎక్కడైతే ఇంకా ప్రారంభం లేవో, ఎంఎస్ఎంఈ లేవో ఆ నాలుగు నియోజకవర్గాల్లో కూడా భూమిని గుర్తించడం జరిగింది, ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. సో తద్వారా మన మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మనం వెనుకబడ్డటువంటి మన ప్రాంతంలో అనేక మందికి కూడా పారిశ్రామికవేత్తలుగా అవకాశం ఇవ్వడం, వారికి అభివృద్ధిలో భాగం చేయడం అనేది ప్రధానంగా మనకు ఉద్దేశంగా కనిపిస్తుంది. మరి ఈరోజు ఇక్కడ ఎనభై తొమ్మిది పాయింట్ డెబ్బై రెండు ఎకరాల్లో మనం ఎంఎస్ఎంఈ పార్కుని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పార్కుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.